రేయ్ మనసు లాంటిదిరా ఏ చూసినా కావాలంటుంది రేపు ఇంకో అమ్మాయిని చూడు మేఘన్ కంటే అందంగా కనిపిస్తుంది అరే బావా ప్రేమించేవాడికి మర్చిపోయే శక్తి కూడా ఉండాలిరా నేను వెళ్ళి టికెట్లు తీసుకొస్తాను మేఘనా సారీ మేఘనా మా బావ ఒక అమ్మాయిని ప్రేమించి తీసుకురా అంటే వచ్చేసాను మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ అండి మీరు ఎప్పుడు తిరుపతి వచ్చినా పద్మావతి నగర్ వచ్చి కత్తి సీను అని అడగండి ఎవరైనా చెప్తారు లడ్డూ దర్శనం కూడా ఫ్రీ అండి వస్తానండి వచ్చేంతవరకు జాగ్రత్తగా చూసుకో అలాగే నా రేయ్ నేను చెప్పేది విను జరిగింది మర్చిపో రేయ్ తన ఏదో ప్రాబ్లమ్ ఉందిరా నేను వెళ్ళి హెల్ప్ చేయాలి ఏ చెప్తే వినమా తనని తీసుకెళ్తుంటే అమ్మా నాన్న అని పిలవలేదురా సీను శీను అని పిలిచింది నేను వెళ్తాను రా బావా అలా మౌనంగా ఉన్నామేంటి వెళ్తే చస్తాడని చెప్పు చస్తే తప్పు ఏంటి ఒక అమ్మాయిని చూసి ప్రేమించాలని ఎప్పుడు ఫిక్స్ అవుతావో దాని కోసం అప్పుడే చచ్చిపోవాలని ఫిక్స్ అవ్వాలిరా అది ప్రేమ అంటే అది తెలుసా వాళ్ళు బలవంతులైతే విజయాన్ని సాధిస్తారు కానీ వీడు ప్రేమికుడు దేన్నైనా సాధిస్తాడు ప్రేమ అనేది ఓ బలమైన ఆయుధం దాని ముందు ఎవడైనా సరే ఓడిపోవలసి బామ్మతి వెళ్ళు నువ్వు అమ్మాయిని తీసుకుని తిరుపతిలో అడుగుపెట్టు నేను ఎదురు చూస్తుంటాను ఏ ఎలా ఉన్నావు ఓ చాలా పెద్దదన ఏంట్రా అమ్మని భయపెట్టారా అలా అది చంపేస్తా యాదవా క్షమించమ్మా పడికి తెలియక అలా చేసాడు సరే చెప్పా సారీ అమ్మా ఇప్పుడు సంతోషమా తల్లి మీరంతా ఎవరు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు నా పేరు శంకర్ హైదరాబాద్ సిటీలో భగవంతుడు దయ వల్ల లిక్కర్ వ్యాపారం చేస్తుంటాను అందుకే నేను అందరూ లిక్కర్ శంకర్ అని పిలుస్తారు యమ్మా భోజనం చేయట్లేదంట ఆరోగ్యం పాడైపోద్ది కదా భోజనం తిను ముందసలు అని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు చెప్పండి టైం వచ్చినప్పుడు ముందు నీకే చెప్తా కొండా అలా దీన్ని ఇక్కడ ఉంచడం అంత మంచిది కాదు దుర్గాదాస్ వచ్చే లోపు దుబాయ్ ఉన్న సలీం దగ్గరికి పంపించే ఏర్పాట్లు చూడు తర్వాత ఏం చేయాలో నేను చెప్తా సరేనా ఈ లోపు పారిపోకుండా చుట్టూ కంచి వేయించు ఇక అప్పుడు లేదు తనకు అప్పుడప్పుడు ఫోన్ వచ్చేది ఎవరు అని అడిగితే మా బాబాయ్ అని చెప్పేది అంతకు మించి మాకు ఏం తెలీదు नाइन एट फोर फाइव सिक्स सेवन एट नाइन फोर फाइव थी एस एम एस से ఆ భీమవరం రైల్వే స్టేషన్ లో ఈడేనా దాన్ని తీసుకెళ్తావా దాన్ని దీన్ని అనుకు నాకు ఎర్రెక్కిపోద్దే నువ్వు ఎక్కడికి వచ్చావు తెలుసా శంకర్ లిక్కర్ శంకర్ ఇంటికి వచ్చావు చచ్చిపోతా నువ్వు లిక్కర్ శంకర్ అయితే సారా తాగు సమగా ఉంటది నీరు తాగు బలంగా ఉంటది విస్కీ తాగు వేడి చేస్తుంది కానీ కల్తీ తాగుతే కక్కుకోని కక్కుకోని చచ్చిపోతావు అలాంటి కల్తీ కాని నేను అలా నీ పురుగులు ఎవరికైందాయుడు పట్టుకంట్ర వాడిని ఏం జరుగుతుంది తర్వాత చెప్తాను లేదు నువ్వు చెప్పకపోతే నా మీద చెప్తాను మీ నాన్న పేరు దుర్గా దాస్ హైదరాబాద్ సిటీలో పెద్ద లిక్కర్ కింగ్ నాన్న దగ్గర నేను శంకర్ పనిచేసేవాడు వ్యాపార లావాదేవీలన్నీ ఆ శంకరే చూసుకునేవాడు రోహిషన్లో లో కూడా మీ నాన్న వ్యాపారానికి ఎదురుండేది కాదు కాదని ఎదురు తిరిగితే సరుకు గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వీడే అలవాట్లో అలవాటైతే చంపేస్తా పెళ్ళైన చాలా కాలానికి పుట్టిన నువ్వంటే మీ నాన్నకు ప్రాణం అమ్మ నీతో ఉన్నంతసేపు మీ నాన్న ఈ ప్రపంచాన్నే మర్చిపోయేవాడు శంకర్ నెక్స్ట్ మంత్ లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా సార్ కాస్త ఎక్కువ తయారు చేసి స్టాక్ మన దూల్ పెట్టు గోడంలో పెట్టించు సరే అన్న అన్వ అన్న పిల్లలకు ఆకలిస్తుంది అనుకుంటా డబ్బులు ఇచ్చి పిల్లలు ఏంటమ్మా ఆకలిస్తుందా ఇదిగో ఈ డబ్బులు తీసుకొని ఏమన్నా కొనుక్కుంది తీసుకోండి అమ్మా ఇదిగో

ఈ ఒక్క ముద్ద ఇది ఇదిగో ఈ ఎంత బాగుందో ఒక్క ముద్ద తిన్నానా ఇదిగో నువ్వు ఇలాగే తినలేదు అనుకో కోపం వస్తుంది అమ్మయ్య వచ్చారా మీరు కొంచెం సేపు కనపడపోయేసరికి మీ కూతురు బోన్ చేయాలని ఒకటే గొడవ పొద్దున్నీ నాన్న నాన్న నా ప్రాణం తీసేస్తోంది ఎందుకు అలా ఉన్నారు ఒక్క క్షణం నేను కనపడకపోతేనే నా కూతురు ఏడుస్తోంది కానీ లిక్కర్ వల్ల ఆరోగ్యాలు పాడు చేసుకుని చనిపోతున్న వారి కుటుంబాలు జీవితాంతం ఏడుస్తున్నాయి ఈ వ్యాపారం వల్ల ఎంతో మంది జీవితాలు అయిపోతున్నాయి ఈ వ్యాపారం మానేదా లక్ష్మి శంకర్ గారికి లిక్కర్ కింగ్ కావాలని దుర్బుద్ధి పుట్టింది అడ్డుగా ఉన్న మీ నాన్నను తొలగించుకోవడానికి లిక్కర్ ని కల్తీ చేసి సిటీ మొత్తం పంపిణీ చేయించాడు అది తాగి చాలా మంది చనిపోయారు ఈ విషయం తెలిసిన మీ నాన్న అంతమంది చావుకు కారణం మీ నాణ్యాన్ని నమ్మిన కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది అది తెలిసిన మీ అమ్మ ఏదో ఒక రోజు నేను బయటకు వస్తాను నా చేతులతో నేనే చంపుతాను అమ్మాయిని బాగా చదివించు నేను బతుకున్న విషయం మాత్రం తనకు తెలియని బొద్ధం బ్రతికే ఉన్నాడమ్మా వద్దమ్మా అడ్డం పెట్టుకుని వాడి ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటున్నాడు నాన్న వచ్చేంత వరకు జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి పరిస్థితుల్లో మేఘ్నా మీ దగ్గర కన్నా నా దగ్గర ఉండడమే మంచిది నువ్వు సీను తిరుపతి మేఘనా నాకు పెళ్లిలో పరిచయం అయింది మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం మా గురించి నువ్వు ప్రాణాలు పోగొట్టుకో మాటనండి మేఘనా వాళ్ళ నాన్న చివరి తిరుపతిలో మా ఇంట్లో ఉంచుతాను కదా చెప్తుండే నీకు అర్థం కదా వాడి గురించి నీకు తెలీదు వెళ్ళు సార్ ఆ ఏడు పైన ఉన్న వెంకన్న మీద ఒట్టేసి చెప్తున్నాను మేఘన నీడని కూడా ఇవ్వని తాకు నువ్వు ఆవేశంగా మాట్లాడితే ఆలోచించకుండా నీ చేతులు పెట్టడానికి తనే ఆట వస్తువు కాదు మా అన్న ప్రాణం తీసుకొని వెళ్ళిపో వెళ్ళమ్మా నా మాట ఏంటండి కాదు పదిహేనో తారీఖు తర్వాత నేను తిరుపతి వచ్చి కలుస్తాను అప్పటిదాకా మంచి జాగ్రత్తగా చూసుకో అది మళ్ళీ నువ్వు లో నువ్వు ఇక్కడున్నావా మేఘనా నా లవ్వు లవ్వు అని అడిగావు కదా ఇడిగా నీ లవ్ కుమార్ మ్యాగీ నన్ను అడిగిందా అవునా నువ్వు మ్యారేజ్ నుంచి జంప్ అయిపోయావు కదా అప్పటి నుంచి నా లౌకు పరకడా లౌకు పరకడా కదరుస్తుంటే హరిపడి తెచ్చేశాను ఎవరు వచ్చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్ లో మీ లవ్ ని విడగొట్టడానికి వస్తున్నారు అర్జెంట్ గా మేఘ నాన్న తీసుకెళ్ళిపోలో ఒక్కడు సినిమాలో మహేష్ బాబు భూమికను ఎలా తీసుకెళ్లాడో దేశ ముదురు సినిమాలో అల్లు అర్జున్ హంతికను ఎలా తీసుకెళ్లాడో నువ్వు మేఘ నాన్న అలాగే తీసుకెళ్ళిపోలో జాగ్రత్త లవ్ నా గుండెలో ప్రేమ ఉంది కండలో బలం ఉంది తిరుపతికి నీకు ట్రైన్ ఉంది ఎవడు వస్తాడో చూస్తాను మాత్రం ఫైట్ లేకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉంటుందా కనుక అలా స్టార్ట్ అవుతుంది తప్పుకో ఇలా కీ

సిగరెట్ లెక్కించండి సార్ లేకపోతే పోతారు సారీ అండి ఏంటోరా ఈ మధ్య కుర్రోళ్ళకి ప్రేమ అంటే ప్యాషన్ అయిపోయింది అవునరా ప్రేమించుకోవటం ఆ తర్వాత పారిపోయి పెళ్లి చేసుకోవటం మోసి తీరాక విడిపోవటం ఇది అలాంటి వాళ్ళు అలా ఏం పట్టించుకోకండి బాబు నిజం చెప్పాలంటే మీ జంట చాలా బాగుంటుంది ఇంతకీ మీకేం కావాలి బాబు నాకే వద్దు ாண்ட்ரேன் ர uh, ఒకసారి ఆరేలారా బాబు ఇదుగా వస్తున్నా ఏంటి బాబాయ్ ఏంట్రా ఈ ఎవరి గురించి ఈ రోజు మా అన్న 우ర్దవస్క రన్న పుట్టిన రోజు కదా అందుకే యాడవిది ఈ ఒక్క రోజు వాడిని మేము చూసుకుంటే సంవత్సరం పడుకున్న ఎర్రోడ్ మమ్మల్ని చూసుకుంటాడు అది మ్యాటర్ ఎల్ రంద్ర ఓకే బాబాయ్ ఒరేయ్ కూడా

ఎవరు నేను కచ్చినన్నా తిరుపతి నీ బర్త్డే ఈ రోజే తెలిసి తిరుపతి నుంచి వచ్చానన్నా తిరుపతిలో బర్త్డే మహానుభావుల బర్త్డేలు ఆటోమేటిక్ గా అన్నా అవునన్నా నెక్స్ట్ టైం నీ బర్త్డే తిరుపతిలో చేస్తానే తులాభారం నా కోరిక కాదు నిజంగా నీ మీద ఈవడం మనకంట పెద్ద తేడా ఉన్నాడు అయినా అన్నను చూశాను తన కోరిక తీర్చాను ఈ జన్మకిదు చాలన్నా వస్తానన్నా ఎవరి కోరిక తీర్చను ఎవరు లవరా ఏం ఏ కోరికోరిం తమ్మి ఏం చెప్పంట ఏలవరైనా ఏదో చూపించు చార్మినర్ చూపించు అంట కానీ నానే మీ అన్న ఉడత పాస్ పుట్టిన రోజు చూపించు అని అడిగింద మీ పుట్టిన రోజు తీసుకొస్తా ఉంటే తీసుకొస్తా ఉంటే ఏం జరిగింది తమ్ముడు ప్రతి ప్రేమకథలో ఒక అన్నున్నట్టు నా ప్రేమకథలో కూడా తన నన్ను ఉన్నాడన్నా తను పుట్టినది తీసుకొస్తానంటే వద్దున్నాడన్నా నా పుట్టిన రోజుకి వస్తుంటే వద్దునన్న వాడిని మరే నేను ఊరుకున్నా ఆడి ఆడు మా కీలర్ కూడా తీసుకొచ్చినే తమ్ముడు శబాస్ శబాష్ ఇంతవరకు కథ బాగుందన్నా కానీ అడిగి గ్యాంగల్ అంగలేసన్ నిర్తురడ అన్నా మా అక్కడికి తల దాచి కొడంగ చోర్దోకపోతే హడ మమ చెప్పేతడ అన్నా పెద్ద గుండా అన్నా హడ రౌడీ అన్నా అమ్ముడు కత్తి ఈ ఇంట్లో ఉండు మీ ఇద్దర్ పిల్లని నేను జరిపిస్తా ఎవ్వర్ వస్తారో చూస్తా లేయ్ అన్నా వీళ్ళిద్దరిని నిదని లోపల సరే అన్నా థాంక్స్ అన్నా అన్న ఊర్తా బాస్ కర్కి అన్న రేయ్ అహ ఇక్కడికి పంపిజ్ నేను పంపించడం ఏంటి సార్ ఆడే చంపేస్తా చంపేస్తాను నిజం నిజాం చెప్పాడా ఆ బొమ్మాయికి వచ్చిన యుగేందర్ అనే కప్ప చెప్తా నిమిషంలో నిజాం అక్కిస్తాడా